Subscribe to my channel.
Hi friends, ఈరోజు వైబ్రేటివ్ మిషన్ టైల్స్ ఫిట్టింగ్ చేయడానికి టూ బై సిక్స్ అని దాని గురించి అని వైబ్రేటివ్ మిషన్ తెప్పించుకున్నాం. దాన్ని అన్బాక్స్ చేస్తున్నా చూడండి. ఒక బ్యాగ్ అయితే ఒకటి ఇచ్చాడు, బ్యాగ్ ఇచ్చిండు. బాగానే ఉంది బ్యాగ్, క్వాలిటీగానే ఉంది. ఎందుకంటే మిషన్ మనం క్యారీ చేసుకోవడానికి బాగుంటుంది. బ్యాటరీ ఒకటి ఇచ్చిండు, రెండు ఇచ్చాడు, మర్చిపోయినా, రెండు బ్యాటరీలు ఇచ్చాడు. బాగానే ఉంది బ్యాటరీలు కూడా. ఇది మిషను చార్జరు దానికి పెట్టేది మిషన్ ఇదనమాట. బాగుంది మిషన్ కూడా బాగుంది. బ్యాటరీ పెట్టడానికి పైన క్లిప్ ఉంది, అది నొక్కేసి ఒత్తేయాలి. కింద హ్యాండిల్ కూడా ఇచ్చాడు పట్టుకుంటానికి, అది టైల్స్ జారకుండా ఉండటానికి ఇచ్చాడన్నమాట. అది పట్టుకుంటే గట్టి పిక్సకపోద్ది, బిగించకపోద్ది. బాగుంది మిషను. ఛార్జింగ్ లేదు దాంట్లో, ఇంకోటి పెట్టి చూద్దాం. పైన బటన్ ఉంటుంది, అది నొక్కితేనే దాంట్లో మిషన్లో కరెక్ట్ కూర్చుంటుంది అన్నమాట. బాగుంది. ఛార్జింగ్ లేదు దాంట్లో కూడా. పేపరు మిషన్కి సంబంధించిన గీడ అది. ఛార్జింగ్ పెడదాం. ఫస్ట్ ఈ టైల్స్ పట్టుకునే కాడ రెండు హ్యామర్లు తెప్పించిండు. రెండు బాగానే పట్టుకుంటున్నాయి, బాగానే ఉన్నాయి. రెండు అనమాట. సిక్స్ బై ఫోర్ మరి పట్టుకోవాలిగా. టైల్స్ పైన బాక్స్ మీద పేరు, అంత క్లారిటీ లేదు. నాది ఉన్న మొబైల్తోనే, ఉన్న సెల్లుతోనే వీడియో తీసా. ఛార్జింగ్ పెడదాం. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా పొరపాటు ఉంటే క్షమించండి. వీడియో ఇంకా మంచి క్వాలిటీలో తీయగలుగుతా. ఛార్జర్ కనుక ఆ ప్లాస్టిక్ ఉంది కదండి వైట్ది, అది పక్కకంటే కేబుల్ ఛార్జర్ పెట్టుకోవడానికి వీలవుతుంది. ఛార్జింగ్ పెడుతున్నా, సైడ్ మీదనే ఇది వీడియో తీసా.
తీసా, కరెంట్ లేదు. మీకు చూపెడదామంటే కరెంట్ లేదు, సారీ. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియో తీయటానికి ట్రై చేస్తా.